గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి నమస్కరిస్తూ విన్నవించుకుంటున్న విన్నపం ఏమనగా, సార్, మన కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల్ని ఉద్ధరించడానికి అవతరించిన ప్రభుత్వం అని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల ప్రాంతంలో కానీ, ఎలాంటి ఏరియాలో కానీ, ఎలాంటి విపత్తు వచ్చినా నేనున్నాను అంటూ కుటుంబానికి పెద్ద దిక్కులాగా ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు ముందుండి కార్యక్రమాలు నడిపిస్తూ అక్కడ ఆ లోటుని భర్తీ చేస్తూ వారిని ఇబ్బందుల నుంచి మంచి దారిలోకి తీసుకొచ్చినంత వరకు అహర్నిశలు తిండి నిద్ర లేకుండా పనిచేసిన నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ భారతదేశంలో, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారు అంటే వారు కూటమి ప్రభుత్వానికి చెందిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అని చెప్పడానికి సంశయం లేదు. ఘంటాపథంగా చెప్పొచ్చు, అది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ ఎవరైనా విమర్శిస్తున్నారు అంటే అది వాళ్ళ అజ్ఞానం అని అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవద్దు. నేను నా బాధని విన్నవించుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. మీ వరకు ఈ వీడియోని చేరాలని, ఈ వీడియోని మీ వరకు చేర్చాలని మా వైశ్యులందరూ, అలాగే మా వ్యాపారస్తులందరూ, మా వ్యాపార కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేసి మీ వరకు అందేలా చేస్తారని నేను కోరుకుంటూ మొదలు పెడుతున్నాను. సార్, బడుగు బలహీన వర్గాల్ని ఉద్ధరించడానికి ఏర్పడిన ఈ ప్రభుత్వం ఒక్కసారి ప్రజల్లో భాగమైన అటువంటి ప్రజల్లో భాగమైనటువంటి మా వ్యాపారస్తులు, మేము వ్యాపారస్తులం వేరే కాదు, ప్రజలు వేరే కాదు, ప్రజల్లో ఉండే ఒక భాగమైనటువంటి మేము వ్యాపారస్తులం. మేము వ్యాపారం చేస్తున్నాం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా మధ్యలో నిలబడి ఉన్నాం. అలాంటి మమ్మల్ని మీరు చిన్న చూపు చూడకూడదు. ఈరోజు వర్తకులలో అధిక భాగం టీడీపీ ప్రభుత్వంతో ఎన్నో ఏళ్ల నుంచి ప్రయాణం చేస్తుంది, కలిసిమెలిసి ముందుకు వెళ్తుంది. అందువల్ల మీరు ఎక్కడైనా పెద్ద మనసు చేసుకొని మా వ్యాపారస్తులకి ఒక దారి చూపిస్తారని, మా వ్యాపారస్తులకి మంచి అవకాశాన్ని కల్పిస్తారని కోరుకుంటూ అడుగుతున్న విషయం ఏంటంటే, తక్షణమే మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి డీమార్ట్ని, వాల్మార్ట్ని, సూపర్ మార్కెట్లు ఏవైనా సరే, మోర్ అవని, రిలయన్స్ రిలయన్స్ అవని, ఇలాంటి వాటిని తరిమి కొట్టాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా వాళ్ళ ముఖ్యంగా డీమార్ట్ని ఈ రాష్ట్రం నుంచి మీరు తరిమి కొట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కలకత్తాలో ఉండే ఒక వ్యక్తి, ఆయన భారతదేశం కావచ్చు, కానీ ఇది ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్లోకి ఆయన చొరబడి ఇక్కడ వ్యాపారం చేసి ఇక్కడ ఉన్న వ్యాపారస్తుల్ని, చిన్న పెద్ద మధ్య రకమైన వ్యాపారస్తులు ఎంతోమంది వ్యాపారస్తుల్ని ఈ డీమార్ట్ అనే సంస్కృతి వల్ల, ఈ డీమార్ట్ అనే సంస్థ వారి జీవితాల్ని నిర్వీర్యం చేస్తుంది. చాలామంది రోడ్డున పడిపోతున్నారు. ఈరోజు డీమార్ట్ అనేది ఆంధ్రప్రదేశ్లో రావడం వల్ల ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది, ఎంత ట్యాక్స్ కడుతుంది అన్నదాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మిగతా కుటుంబాలు రోడ్డున పడిపోతుంటే ఎందుకు మీ కంటి వరకు రావటం లేదు, మీ కంటి వరకు తెలియచేయటం లేదు మా వ్యాపారస్తులు. ఎందుకంటే మాకు తెలియదు, ధర్నాలు చేయడం కానీ, ఇబ్బందులు పెట్టడం కానీ, ప్రభుత్వానికి ఎదురెళ్ళడం కానీ మాకు తెలియదు, ఆ సంస్కృతి మాకు తెలియదు. అందువల్ల నేను చాలా బాధపడుతున్నాను. గత చాలా రోజుల నుంచి ఈ డీమార్ట్ విష సంస్కృతి వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు వ్యాపారస్తులని. అలాగే డీమార్ట్లో ఎన్ని అక్రమాలు ఉన్నాయి, ఎన్ని లోపాలు ఉన్నాయి అన్నది యూట్యూబ్లో కొడితే కోకొల్లలుగా కనపడతాయి వీడియోలు. కానీ ప్రజలు వాటిని పట్టించుకోకుండా డీమార్ట్లకు వెళ్ళి లైన్లో నిలబడి సామాన్లు కొనుక్కుంటున్నారు. అయితే విశ్వాసం లేకుండా వారు ప్రవర్తించిన తీరు నా గుండెని కలిచివేసింది. కరోనా లాంటి సమయాల్లో మేము చావుకు బెదరకుండా, భయపడకుండా ముందడుగు వేసి గవర్నమెంట్ రెండు గంటలు తీయండి, మూడు గంటలు తీయండి, గంటే తీయండి అని అప్పటికప్పుడే రూల్స్ మారుస్తూ సమయం ఇస్తే ఆ సమయంలో ఇంట్లో ఉండకుండా స్థానిక ప్రజలు ఏమైపోతారు అని వారి గురించి ప్రేమానురాగాలతో మేము షాపులు తెరిచి సామాన్లు సప్లై చేసాం. ఇది అందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వానికి తెలుసు, గత ప్రభుత్వానికి తెలుసు. అయితే కానీ ప్రజలు మర్చిపోయారు. రోజులు మారాయి, మళ్ళీ పాత స్థితికి వచ్చేసింది. అయితే మళ్ళీ డీమార్ట్లు అని చెప్పేసి వెళ్తున్నారు. వాళ్ళు స్థానికంగా ఉన్న కిరాణా షాపుకి కానీ బియ్యం షాపుకి కానీ వెళ్తే చిల్లరగా బియ్యం కొన్నా, చిల్లరగా సామాన్లు కొన్నా ఒక కవర్ ఇస్తారా, రెండు కవర్లు ఇస్తారా, మాకు ఇవ్వండి, పట్టుకెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చెయ్యండి అని చెప్పి దబాయించి ఈ ప్రజలు అదే డీమార్ట్కి వెళ్ళి సామాన్లు కొంటే సంచి ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలకి ఇచ్చి కొనుక్కొని సామాన్లు తెచ్చుకుంటున్నారు. ఎవ్వరూ కూడా ఏ రేట్లు వేశారు, టోటల్ సరిపోయిందా, మనకి సెల్ఫ్లో చూసిన రేటు బిల్లులో పడిందా లేదా అని ఎవరూ చూడటం లేదు. వీటి గురించి నేను మాట్లాడే టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మా బాధని మీరు అర్థం చేసుకొని ఈ డీమార్ట్ని, వాల్మార్ట్ని ఇక్కడి నుంచి తరిమి కొట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు రోడ్డు పా రోడ్డు పాలైపోయి, ఒక బిడ్డ ఆకలేస్తుంది, నాకు ఇది కొని ఇవ్వు, ఎంతసేపు అన్నం పెట్టి సరిపెట్టేస్తావా, నాకు ఈ వస్తువు కావాలి, నేను ఇది తింటాను అంటే ఆ తండ్రి చిదికిపోయి వ్యాపారంలో లాస్ అయిపోయి బిడ్డ నేను కొనలేను అని చెప్పేసి అంటుంటే ఆ దృశ్యం కనులతో చూస్తే మీరు కరిగిపోతారు సార్. మీ ముగ్గురిది ఒకటి ఒకలాంటి మనస్తత్వమే. పేదలు, బడుగు బలహీన వర్గాలు, ప్రజలు ఏ బాధలు పడకూడదు అనుకునే మనుషులు మీరు. ఒక బిడ్డ నాకు ఇది కావాలి కొనివ్వు అంటే కొనలేని అసహాయ స్థితిలో ఉన్న తండ్రి పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. వ్యాపారాలు చేసి ట్యాక్స్లు కట్టి ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉన్న ఈ వర్తక కుటుంబాలని మీరు తక్కువగా చిన్నచూపు చూడకుండా అలా గాలి వదిలేయకండి. మీకు ఫస్ట్ మధుర మధుర విశాఖపట్నం మధురవాడ పరిసర ప్రాంతంలో డీమార్ట్ ఓపెన్ అయితే అక్కడ స్థానిక వ్యాపారస్తులు అందరూ కలిసి సేల్స్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ గోడు వాళ్ళ బాధ చెప్పుకుంటే అక్కడ వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, సేల్స్ ట్యాక్స్ వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, ఒక డీమార్ట్ వల్ల ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది, ప్రతిదీ బిల్లు మీద కొంటారు, బిల్లు మీద అమ్ముతారు, మీరు బిల్లు మీద కొనరు, బిల్లు మీద అమ్మరు, మీ వల్ల ఆదాయం రావట్లేదు అని చెప్పారు అట. కానీ అది సమాధానం కాదు కదా సార్. ప్రభుత్వ అధికారులు అయి ఉండి, ప్రభుత్వం ద్వారా జీతాలు తీసుకున్న అధికారులు అయి ఉండి, ఒక కిరాణా షాప్ వాడు, ఒక మిడిల్ క్లాస్ వాడు, మిడిల్ షాప్ వాడవని, చిన్న షాప్ వాడవని, పెద్ద షాప్ వాడవని బిల్లు మీద కొనకుండా బిల్లు మీద అమ్మకుండా ఉంటే దానికి క్రమశిక్షణ తీసుకొని చర్యలు తీసుకొని వాళ్ళ దారిలో పెట్టి ఆ రకంగా వెళ్ళేటట్టు మీరు చేయడం మానేసి మీరు ఆఫీసులో కూర్చొని సెల్ ఫోన్లు చూసుకొని పట్టించుకోకపోతే, అలాగని షాపులకి వెళ్ళి దౌర్జన్యం చేయమని కాదు, మీరు మీటింగులు పెట్టి మీరు ఎలా వ్యాపారం చేయండి, గవర్నమెంట్కి తోడుగా ఉండండి, ట్యాక్స్లు కట్టండి అని ఇలాంటి నిర్వహణ కా కార్యక్రమాలు చేయకుండా మీరు ఎంతసేపు డీమార్ట్ వల్ల ఆదాయం వస్తుంది, మీ వల్ల ఆదాయం రావట్లేదు పొండి అంటే ఎలా ఎలా చెప్పండి సార్ ఈ బతుకులు. మీకు దాన్ని అధికారుల్ని మంచి వాళ్ళని వేసి అవగాహన కల్పించండి. చిన్న కిరాణా షాపులు, పెద్ద కిరాణా షాపులు, మిడిల్ కిరాణా షాపులు, అలాగే బియ్యం షాపులు అందరూ కూడా బిల్లు మీద కొనండి, బిల్లు మీద అమ్మండి, ఎవరిని రానివ్వం, మీతో మేము ఉంటామని చెప్తే ఎంత సంతోషంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. అందువల్ల చాలామంది చాలా నరకయాతన అనుభవిస్తున్నారు వ్యాపారస్తులందరూ. వ్యాపారస్తులు ఎంత ఓర్పుతో ఎంతో సహనంతో వ్యాపారం చేస్తున్నారు. లాభాలు లేవు. ఈ ఆన్లైన్ మార్కెట్లు వచ్చేసాయి, దీనివల్ల లాభాలు పోయి లేవు. లాభాలు లేకపోయినా సరే మనకు తెలిసింది వ్యాపారమే, మనకి ఇంకోటి తెలియదు. అందువల్ల వ్యాపారం శుభ్రంగా చేసుకుందాం, ఏదో రోజు దేవుడు దయతలిచిపోతాడా, ఎద్దు ఎప్పుడు ఒకే పక్క పడుకుంటుందా అని చెప్పి వేచి అలా ఎదురు చూస్తున్న నిర్భాగ్యుడు వ్యాపారస్తులు. అలాంటి వ్యాపారస్తుల్ని మీరు దయతలిచి మీరు ఆ డీమార్ట్ అనే దాన్ని, ఆ సంస్థని ఇక్కడి నుంచి లేకుండా చేయండి. నేను మా స్నేహితుడి ద్వారా స్నేహితుడి ద్వారా విన్న విషయం ఏంటంటే, నితీష్ నవీన్ పట్నాయక్ గారు ఒరిస్సా ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం డీమార్ట్ అనే సంస్థని, వాల్మార్ట్ అనే సంస్థని రానివ్వలేదంట. అది గర్వకారణం. మా ప్రజలకి హాని జరుగుతుంది మీ వల్ల, మా మా ఏరియాలో మీరు రావద్దు, మా లోకల్ వ్యాపారస్తులే వ్యాపారం చేయాలి, వాళ్ళ దగ్గర ప్రజలు కొనుక్కోవాలి అని అన్నాడంటే ఆయన కూడా నాకు దేవుడిలా కనిపిస్తున్నాడు. అందువల్ల మీరు ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటూ చేదోడు వాదోడుగా ఉంటూ మీరు అలాగే వ్యాపారస్తులను కూడా భాగస్వామ్యం చేసి మీరు మమ్మల్ని ముందుకు నడిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ డీమార్ట్ని ఇక్కడి నుంచి తరిమి కొట్టాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం శ్రీరామరాజ్యంగా వెలుగొందాలని నేను కోరుకుంటున్నాను. ఆ దిశగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకెళ్తున్నారని మాకు కనపడుతుంది. ఏ చిన్న తప్పు జరిగినా ఒప్పుకోవట్లేదు, ఆ తప్పుని సరిదిద్ది మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. లేదు ప్రజల్ని ఇబ్బంది పెట్టడం లేదు, ప్రజలకు ఏ ఇబ్బంది కలగకూడదు అనుకొని ప్రేమానురాగాలు చూపిస్తున్నారు. అందువల్ల ప్రజల్లో భాగమైన వ్యాపారస్తులం మేము, మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి, మమ్మల్ని ముందుకు నడిపించండి. వ్యాపారస్తుల్లో పవన్ కళ్యాణ్ గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, వ్యాపారస్తులు దానగుణం కలవారు, దయాగుణం కలవారు, వారు ఎంత సంపాదిస్తారో అందులో కొంత చారిటీ ఖర్చు పెడతారు అని మీ నోటితో మీరే అన్నారు. ఈరోజు నా వరకు నాకే ఏదైనా చేద్దాం ప్రజలకంటే ఫస్ట్ నాకే ఆ సంపాదన లేకపోతే నేనేం చేయగలను ప్రజలకి. విజయవాడ వరదలు వచ్చాయి, ఆ వరదలకి ఎంతో సాయం చేద్దాం అనుకుంటే మా వ్యాపారాలు బాగలేవు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాగే మా Uttarandhra chamber of commerce secretary గారు శ్రీ శ్రీధరాల సుధాకర్ గారు కూడా ముందుకు రండి, మనం డొనేషన్ ఇద్దాం కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి అని చెప్పి అడిగినప్పుడు కూడా మేము ముందుకు రాలేకపోయాం. ఎందుకంటే వ్యాపారాలు లేవు. పెద్ద వ్యాపారస్తులకు అంత ఇంత వ్యాపారం ఉన్నా మిడిల్ లో క్లాస్ వ్యాపారస్తులు, సారీ లో క్లాస్ చిన్న వ్యాపారస్తులకి చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల వాళ్ళు కంచంలో అన్నం వేసుకొని కూర కలుపుకొని తినేసి పిల్లలు అడిగింది ఇవ్వగలిగి ఒక స్థాయికి వచ్చేలాగా మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. మాకు ఎక్కువ కోరికలు లేవు. ఎంతో గొప్పలు అయిపోవాలి, కోట్లు సంపాదించడం లేదు, వ్యాపారం నిలబడాలి, వ్యాపారం బాగుండాలి అని కోరుకునే మనుషులు మేము. అందువల్ల దయచేసి మీరు డీమార్ట్ని అలాగే ఇతర మార్టుల్ని ఇక్కడి నుంచి దూరంగా తరిమేయండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే డీమార్ట్ లేకుండా చేయండి. ఆంధ్రప్రదేశ్లో డీమార్ట్ అనేది లేకుండా చేయండి. అర్థం చేసుకోండి. మా వ్యాపార సోదరులందరికీ విజ్ఞప్తి, ఈ వీడియోని ఎంత దూరం షేర్లు చేస్తారో, ఎంత దూరం వెళ్ళేటట్టు హల్చల్ చేస్తారో, ఎక్కడి వరకు పంపిస్తారో మీరు పంపించే బాధ్యత మీదే. ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక్క నిజమైన కార్యకర్త కానీ, ఒక నాయకుడు కానీ ఈ వీడియో చూస్తే మన పెద్దల దగ్గరికి, అలాగే అదే నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి పంపిస్తారు ఈ వీడియోని. ఈ వీడియో వాళ్ళ కళ్ళలో పడింది అంటే చాలు, మన గురించి ఆలోచించడం మొదలెడతారు. మన గురించి ఆలోచించడం మొదలెట్టారంటే మన బతుకులు బాగుపడిపోతాయి. ఇదే చెప్పడం అండి వర్తకులారా, దయచేసి చిన్నోన్నో పెద్దోన్నో మనం ప్రతిదీ బిల్లు మీద కొందాం, బిల్లు మీదే అమ్ముదాం, లెఫ్ట్ కొనొద్దు. ప్రభుత్వానికి ఆదాయాన్ని చూపిద్దాం. ఎంతవరకు మనం వీలైతే అంతవరకు అని కాకుండా ప్రతిదీ కూడా అదేదో సినిమాలో అగ్గిపెట్టుకున్న బిల్లు మీదే కొనండి, అగ్గిపెట్టి అమ్మినా బిల్లు మీదే అమ్మండి అని ఇచ్చే స్లోగను మంచి స్లోగను. అందువల్ల మనం ప్రతిదీ బిల్లు మీద అమ్ముదాం. టీఓటీలు వన్ పర్సెంట్ కట్టాలి, వన్ పర్సెంట్ కట్టండి. జిఎస్టీలు కట్టాల్సిన జిఎస్టీలు కట్టండి. ప్రభుత్వానికి ముందుకు తీసుకెళ్ళండి. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలని ముందుకు నడిపించి వారిని మంచి దశకి తీసుకెళ్లాలని ఆత్రంగా చూసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇది ప్రజా ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం, ఇది పేదల పేదల ప్రభుత్వం, ఇది బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి దారి చూపే ప్రభుత్వం. అందువల్ల దయచేసి వర్తకులందరూ కూడా ఈ వీడియోని ఎక్కడి వరకు తీసుకెళ్తారో తీసుకెళ్ళండి, షేర్లు చేయండి, వాట్సాప్లో స్టేటస్ స్టేటస్లో పెట్టండి, అలాగే వేరే వేరే గ్రూపులకి పంచుకోండి. ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కదా, నాకేదో పేరు వచ్చేస్తుందని కాదు, అందరూ బాగుండాలి, అందరూ అన్నం తినాలి, అందరూ బాగుండాలి, అందరూ ఇబ్బంది పడకూడదు, అందరూ భార్య పిల్లలతోటి ఈరోజు వ్యాపారం చేసి వచ్చాను, నాకు అంత ఎంతో బాగుంది, మనకి చల్లగా పిల్లలకి మంచి చదువులు చదివించుకోవచ్చు అని గుండె మీద చెయ్యేసుకునేలాగా తండ్రి నిలబడాలని కోరుకునే వ్యక్తిని నేను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మరీ మరీ విన్నవించుకుంటూ తెలియజేసుకుంది ఏంటంటే ఇదేనండి, మీరు డీమార్ట్ అనే వాటిని ఈ ఆంధ్రప్రదేశ్ నుండి తరిమి కొట్టాలి. ఓటరుగా మేము ఒక్క ఓటు వేస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఎలా గెలిపించుకున్నామో మీకు తెలుసు. అలాగే మీరు ఒక్క సంతకం పెడితే మా జీవితాలు బాగుపడిపోతాయి. మీ ఒక్క సంతకం మా జీవితాలు బాగుపడిపోతాయి. మేము వర్తకులం బాగుంటే ఆటోమేటిక్గా రాష్ట్రం అభివృద్ధి దశలోకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ప్రతి ఒక్క వర్తకుడు కూడా దానగలం దానగుణం దయాగుణం ఉన్న వ్యక్తులు అని మీరే చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీరే చెప్పారు, వైశ్యులు దాన ధర్మాల్లో ముందుంటారని. ఈరోజు దానం చేద్దాం అనుకుంటే, అలాగే ముందుకు వెళ్దాం అనుకుంటే వెళ్ళడానికి మా వ్యాపారాలు బాగలేక మేము నడవలేకపోతున్నాం, ముందుకు వెళ్ళలేకపోతున్నాం. అందువల్ల మా ఉత్తరాంధ్ర ఛాంబర్ సెక్రటరీ గారు సుధాకర్ గారు పిలుపునిచ్చారు, విజయవాడ వరద బాధితులకి మనం ఫండ్ కలెక్ట్ చేసి కలెక్టర్ గారు వైజాగ్ కలెక్టర్ గారికి ఇద్దాం అనేసి. కానీ ఇంతమంది ముందుకు వెళ్ళలేకపోయాం, ఎందుకంటే ఎవరి వ్యాపారాలు బాగలేవు. అందువల్ల వ్యాపారాలు బాగులేవు. అయినా కూడా మొన్న వినాయక చవితి డొనేషన్లకి వస్తే ఎవరికి కాదనకుండా ఎంతో కొంత ఇచ్చాం. కానీ ప్రజలు అక్కడ గమనించారా, వీళ్ళు ఏ డీమార్ట్లకైతే వెళ్ళి కొంటున్నారో, ఏ వాల్మార్ట్లకైతే వెళ్ళి కొంటున్నారో, ఏ రిలయన్స్ మోర్లకి వెళ్ళి కొంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళారా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగగలరా? ఒక షాప్కి ఇరవై మంది వస్తారు, మాకు చందా ఇవ్వండి అనేసి. ఆ ఇరవై మందిని చూసి షాపోడు భయపడతాడు ఫస్ట్. రెండోది, వాడికి దానగుణం ఉండడం వల్ల ఇస్తాడు, ఎదిరించే గుణం లేకపోవడం వల్ల అణిగిమణిగి ఉంటాడు. అలాంటిది అక్కడికి వెళ్ళరు. అక్కడికి వెళ్ళి ఒక కవర్ కొను కవర్ ఫ్రీగా తెచ్చుకోలేరు. అదే షాప్కి వస్తే ఒక కవర్లో సామాన్లు వేసిస్తే ఇంకో కవర్ కావాలని డిమాండ్ చేస్తారు. ప్రజలు విశ్వాసం లేనివారు అంటారా, లేకపోతే అజ్ఞానంతో ఉన్నారంటారా? అందరినీ విజ్ఞానంలోకి జ్ఞానంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. దయచేసి ఈ డీమార్ట్ని దూరం చేయండి, ఈ ఆంధ్ర నుంచి తరిమి కొట్టండి. చాలా కుటుంబాలు బాగుపడిపోతాయి, చాలా కుటుంబాలు హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటాయి. చాలా పిల్లలు చాలామంది పిల్లలు మంచి చదువులు చదువుకొని ప్రభుత్వానికి అండగా నిలబడి దేశానికి సేవ చేయడానికి ఉపయోగపడతారు. అందువల్ల మీరు అర్థం చేసుకోండి. Thank you.